సాయంత్రము పఠించవలే. సాయంకాలము బ్రాహ్మణుల సభ జరుగుతూ ఉంటే అక్కడ పఠించాలట. ఇంకా పౌర్ణమి నాడు, అమావాస్య నాడు. ఎందుకు విశేషము అంటే ఇవాళ జ్యేష్ఠామావాస్య విశేషమైతే మీరందరూ ధ్రువ చరిత్రను వినడం ఇంకా ఇంకా విశేషము. ఇంకా మన పాపములన్నీ పటాపంచలు. హర హర మహాదేవ. పరమాత్మ మన పాపములన్నీ కడిగి వేసేశారు. ఇప్పుడు ఈ మంటపంలో ఉన్న మనం అందరం కూడా పరిశుద్ధమైనటువంటి మనస్సు చేత ఉన్నాం. ఈ మంటపం దాటిన తర్వాత మళ్ళీ పాపములు ఆలోచించకండి. ఎందుకు అంటే పరమాత్మ ఇంత దివ్యమైన అవకాశాన్ని ఒకసారి ఇచ్చారు, ఒరే కడిగేసుకోండి మీ మనస్సును అని. ఇంకా కడిగిన తర్వాత భూత దయను కలిగి ఉండాలి, అందరి మంచిని మాత్రమే మనం కోరాలి. ఈ ఒక్క విషయాన్ని పట్టుకుంటే చాలండి. వేదములను నాలుగు విభాజనములు చేసినటువంటి వ్యాసుడి దగ్గరికి బ్రహ్మదేవుడు ఒకసారి వచ్చాట. బ్రహ్మదేవ, నువ్వు ఇన్ని పురాణాలు రాశావు, ఇంత వేదములను విభాజనం చేశావు, ఇవన్నీ చదివే ఓపిక ఎవరికి ఉంటుందయ్యా కలియుగంలో? మరి ఇన్నిటి సారము రెండే రెండు మాటలలో చెప్పాలంటే నువ్వేం చెప్తావు చెప్పు అన్నాడు. అనగానే వ్యాసుడు మంచి ఆలోచన చేసి పరోపకారమే పరమధర్మము, పరపీడనమే పరమ పాపము అన్నాడు. ఈ లోకంలో అత్యంత పాపం ఏమిటి అంటే ఒకరి చెడు కోరడమే మహాపాపం. మరి ధర్మం ఏమిటో తెలుసా? నీకు చేతనైన సహాయం చేయడమే అన్ని యజ్ఞములతో సమానమైనటువంటి అద్భుతమైనటువంటి క్రతువు. కాబట్టి భూత దయను కలిగి ఉండాలి, అందరి మీద ప్రేమను కలిగి ఉండాలి. అలా ఉన్నప్పుడే ఈ అమావాస్య నాడు ఈ పర్వకాలంలో ధ్రువ చరిత్రను విన్నటువంటి అద్భుతమైనటువంటి ఆ శక్తిని మనం అందరం కూడా పొందగలుగుతాం. పౌర్ణమి నాడు, అమావాస్య నాడు, ద్వాదశి నాడు, ఏకాదశి నాడు, శ్రవణ నక్షత్రము ఉండు నాడు, తిథి ద్వయములయందు సంక్రాంతి నాడు, ఆదివారము నాడు ధ్రువ చరిత్రము వినవలే. ఆదివారం రోజు కూడా వినాలట. తిథిద్వయము పొద్దున చూస్తేనేమో పంచమి ఉంటుంది, మధ్యాహ్నానికి షష్ఠి వస్తుంది. ఇలా రెండు తిథులు కలిసి ఉన్న రోజు కూడా ధ్రువ చరిత్రను వినాలన్నట. చూడండి, ఆఖరిలో చెప్పాం, ఆదివారము నాడు శుకస్థలిలో భాగవతం చేస్తూ ఉంటే ఆదివారం రోజు ధ్రువ చరిత్రము అసలు చెప్పుకోవాలి. కానీ అనుకోకుండా కథలో ఇంకా ముందుకు వెళుతూ వెళుతూ ధ్రువ చరిత్రను చెప్పుకోకుండా సమయం అంతా గడిచిపోయింది. రాత్రి తొమ్మిది అయిపోయింది. అప్పుడు ధ్రువ చరిత్ర మొదలు పెడితే ఇంకా సమయం అయిపోతుందని ఆ రోజు చెప్పకుండా ఉన్నాను. వచ్చినటువంటి వాళ్ళందరూ పాపం చిన్నపోయారు. కానీ ధ్రువ చరిత్రలోనే ఏం చెప్పబడింది అంటే, ఆ ఆదివారము దశమి తిథితో వచ్చింది, తెల్లవారితే ఏకాదశి. ఏకాదశి నాడు కూడా వినమని మనకు భాగవతం చెప్పింది. అందుకని ఏ రోజు వినాలో భగవంతుడు ఆనాడు అనుగ్రహమిస్తాడు. అక్కడ ఏకాదశి రోజు అయింది, ఇవాళ ఇక్కడ అమావాస్య రోజు వినమని మనకు ధ్రువ చరిత్రలో భాగవతంలోనే ఉన్నది. మన అందరి మీద పరమాత్మ అనుగ్రహం ఉన్నదనడానికి ఈ పర్వకాలము, ఈ పరమపావనమైనటువంటి చరిత్ర నేడు వినడమే దానికి తార్కాణం. జయ గోపాలకృష్ణ భగవానికి. కేవలము వినడమే కాదు, శ్రీహరి భక్తులను శ్రీహరి మీద శ్రద్ధ ఉన్న వారికి వినిపించవలే. ఎవరికైతే శ్రీహరి మీద భక్తి శ్రద్ధలు ఉంటాయో ఆ భక్తి శ్రద్ధలున్న వారికి ఈ కథ అంతా వినిపించాలట. ఎవడైతే నాస్తికుడుగా ఉంటాడో, దేవుడే లేడని అంటాడో వానికి ప్రముఖంగా ధ్రువుని యొక్క కథను వినిపించాలట. వినిపిస్తే వారికి భగవంతుడి మీద శ్రద్ధ కలుగుతుందట. ఇదయ్యా విదురా అద్భుతమైనటువంటి ధ్రువ చరిత్ర. కాబట్టి ధ్రువ చరిత్రను విన్నవాళ్ళు వైకుంఠమునకు వెళ్ళుట తథ్యము. వైకుంఠానికి వాళ్ళు వెళ్ళడానికి వాళ్ళు పరమోత్కృష్టమైనటువంటి ఆ భాగవత పదమును చేరడానికి అద్భుతమైనటువంటి మార్గమును ఏర్పరచుకున్న వాళ్ళు అవుతారయ్యా విదురా అని విదురుడికి ధ్రువుని యొక్క చరిత్రనంతా తెలియజేశారట. ఇప్పుడు వైకుంఠానికి వెళ్ళడానికి మనం కూడా రోడ్డు వేసుకోవాలి కదా. అద్భుతమైనటువంటి ఒక నామ సంకీర్తన మనమందరం కూడా విందాం. జై గోపాలకృష్ణ భగవానికి.